ప్రకాశం జిల్లా దర్శిలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. కల్తీ పాలు తయారు చేస్తున్నారనే సమాచారంతో సోదాలు నిర్వహిస్తున్నట్లుగా ఫుడ్ ఇన్స్పెక్టర్ శివతేజ అన్నారు. తనిఖీల్లో భాగంగా మిక్సీలు, ఆయిల్ ప్యాకెట్లను సీజ్ చేసినట్లుగా చెప్పారు.
Eight zero
ఎంత ఆన్లో ఉంది మిక్సీ కూడా కరెంటు పోయింది.
seven four two zero
ఆ? ఇది చూడండి, ఇది కూడా ఉదయం చేసింది ఇదంతా ఆయిల్ ప్యాకెట్లు.
nine six nine four.
ఆ? ఫ్రెష్ డేటు, డేట్లు కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. ఆ? ఎవరు రారు కానీ.
నమస్కారం అండి, నేను ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనము రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్లో భాగంగా మేము పాల కల్తీ జరుగుతుందని మాకు ఒక ప్రాథమిక సమాచారం ఉంది. దానికోసమే మేము ఒక నెలన్నరగా నిఘా ఉంచాము, అబ్జర్వేషన్లో పెట్టాము. ఎవరెవరు కల్తీ చేస్తున్నారనేది మాకు ప్రాథమిక సమాచారం ఉంది. కాబట్టి ఆ సమాచారాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు మేము చలివేంద్రం అనే గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక ఇంట్లో ఏం జరుగుతుంది అంటే, ఒక ఫార్మ్ ఉంది. ఫామ్లో ఆ మిల్క్ తీసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మిల్క్ కలెక్షన్ సెంటర్ వాళ్ళు దానికి ఆయిల్ కలిపి ఆయిల్ని మిల్క్ని మిక్సీలో మిక్స్ చేసేసి ఫ్యాట్ కంటెంట్ పెంచు పెంచుకోవడం కోసం అధిక ధరల కోసం ఆశపడి వాళ్ళు ఇలా ఈ విధంగా కల్తీ చేయడం జరుగుతుంది. అటువంటి వాటిని మేము పట్టుకున్నాము. ఆ ఆయిల్ సంబంధించినవి ఏవైతే ఆయిల్ ప్యాకెట్స్ వాడారో అవన్నీ కూడా మేము సీజ్ చేసాము. అవి మా హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. దానికి సంబంధించి దానికి వాడిన మిక్సీలు కానీ ఆ జార్స్ కానీ అవన్నీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గర మాకు అప్పటికి కనపడిన మిల్క్ ఏదైతే ఉందో అందులో నుంచి డౌట్గా ఉంది కాబట్టి అందులోంచి మిల్క్ శాంపిల్ తీయడం జరిగింది. ఈ శాంపిల్స్ని మేము ఫుడ్ సేఫ్టీ ల్యాబొరేటరీ ల్యాబొరేటరీకి పంపిస్తాము. అక్కడ వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని దానికి సంబంధించిన కేసు ఏది పెట్టాలనేది మేము చట్ట ప్రకారం ఏమైతే ఉందో ఆ చర్యలు తీసుకుంటాము. ఇక్కడ మేము తీసుకు మేము సీజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ గారి ముందు ఉంచుతాము. సో ఆ విషయాన్ని కూడా వాళ్లకు రిపోర్టు సబ్మిట్ చేస్తాము గౌరవ జాయింట్ కలెక్టర్ గారు. ఈ విషయమై మాకు ఎప్పటి నుంచో కూడా గౌరవ ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు కానీ, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు కానీ, గౌరవ అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ ప్రకాశం జిల్లా వారు కానీ మాకు ఎప్పటికప్పుడు సహాయంగా ఉన్నారు, ఇన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కల్తీ పాలను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఎంకరేజ్ చేయొద్దండి, కాంప్రమైజ్ అయ్యే పనే లేదని చెప్పారు. వారి సహకారం ఉంది. media మిత్రులు కూడా మాకు కొంతవరకు సమాచారం ఇచ్చారు. వారందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొకసారి కూడా మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, మాకున్న ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది, మీరు కూడా మాకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే ఎవరి డీటెయిల్స్ కూడా మేము పబ్లిక్గా డిస్క్లోజ్ చేయము, చాలా గోప్యంగా చాలా రహస్యంగా ఉంచుతాము. మీరు కల్తీ ఎక్కడ జరుగుతుందో మాకు చెప్పగలిగితే మేము ఇమీడియట్గా సర్ప్రైజ్ రైడ్స్ చేస్తాము. మేము రెగ్యులర్గా చేస్తున్నాము. మీరు ఇచ్చిన దాని ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని కూడా మేము సర్ప్రైజ్ రైడ్స్ చేస్తాము, శాంపిల్స్ తీస్తాము. వీలైతే వాళ్ళలో ఎంతవరకు వాళ్ళ మీద కేసు పెట్టగలమో అంతవరకు చట్ట ప్రకారం మనం చేస్తాము. సో మీరు మేము కలిస్తే అందరికీ ఆరోగ్యకరమైన పాలను అందించగలము.